ఓకే, చాలు. వినండి, ఇక్కడ బైబిల్ చదివేటప్పుడు బైబిల్ చూసుకోవాలి, రాసుకోమన్నప్పుడు రాసుకోవాలి. ఓకేనా? ఏమి వినమన్నప్పుడు వినాలి. అర్థమవుతుందా? చదివేటప్పుడు చూసుకోవాలి, రాసుకోమన్నప్పుడు రాసుకోవాలి, వినమన్నప్పుడు వినాలి. చదవమన్నప్పుడు రాసుకోవడము, వినమన్నప్పుడు చదవడము, చూసుకోవడం ఇట్లా ఉండకూడదు. ఎప్పుడు ఏ పని చేయాలో అది కరెక్ట్ నేర్చుకొని ఉండాలి. That that is discipline, క్రమశిక్షణ అంటాం దాన్ని. ఓకేనా? ఏం సరే, ఇప్పుడు ఇక్కడ రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాల్లో ఒక యవనస్తుని నుంచి మనం తెలుసుకున్నాం. ఒక యవనస్తుని గురించి, ఒక వ్యక్తి గురించి మనం చదువుకున్నాం. ఆ వ్యక్తి పేరు ఏమిటి అంటే ఒనేసిఫోరు. ఎవరు చెప్పండి, పలకండి రా. ఒనేసిఫోరు. తిమోతి నేర్చుకున్నాం, యోసేపు నేర్చుకున్నాం. ఇతనెవరు? ఒనేసిఫోరు. పేర్లు బైబిల్లో పలక బైబిల్ పేర్లు పలకడము చాలా కష్టం. అవి పలుకుతుంటేనే వచ్చేది మనకి. ఓకేనా? ఏం విశ్వాసులైన పిల్లలుగా మీరు నేర్చుకోవాలి. సో ఒనేసిఫోరు అని చూస్తూ ఉన్నాం. ఒనేసిఫోరు ఇంటి వారి యందు ప్రభు కనికరము చూపునుగాక అని ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారు? పౌలు మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడు చెప్పండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏదైనా ఒక సందర్భం మనం చదివినాము అంటే బైబిల్లో ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఓకేనా? ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు అది ఫస్ట్ తెలుసుకొని ఉండాలి. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, తర్వాత రెండవది ఏం చెప్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు? పౌలు తిమోతితో మాట్లాడుతున్నాడు. ఎవరి గురించి చెప్తున్నాడు? ఒనేసిఫోరు గురించి చెప్తున్నాడు. అర్థమవుతుందా? పౌలు మాట్లాడుతున్నాడు, తిమోతికి చెప్తా ఉన్నాడు. ఎవరి గురించి చెప్తా ఉన్నాడు? ఒనేసిఫోరు గురించి చెప్తా ఉన్నాడు. అంటే ఒనేసిఫోరు కుటుంబం గురించి చెప్తా ఉన్నాడు. ఒనేసిఫోరు కుటుంబం మీద దేవుని కనికరము ఉండునుగాక, దేవుడు కనికరము చూపునుగాక అని చెప్తా ఉన్నాడు. ఎందుకు ఇతని గురించి చెప్తా ఉన్నాడంటే, మీరు మళ్ళా ఎప్పుడన్నా అడిగినా కూడా ఒనేసిఫోరు ఎవరు అంటే మీరు చెప్పగలిగి ఉండాలి. అర్థమవుతుందా? ఏం ఒనేసిఫోరు కుటుంబం వారి మీద దేవుడి కనికరము చూపునుగాక అని చెప్తా ఉన్నాడు. ఎందుకు ఆ విధంగా చెప్తున్నాడంటే, పౌలు రోమాకు వచ్చినప్పుడు నా సంఖ్యలను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదకి, అంటే సువార్త చెబుతూ ఉన్నప్పుడు పౌలు బంధించబడి సంఖ్యలతో ఉన్నప్పుడు ఈ ఒనేసిఫోరు సిగ్గుపడకుండా ఏం చేశాడంట? శ్రద్ధగా నన్ను వెదకి కనుగొని అనేక పర్యాయములు ఆదరించెను అని చూస్తా ఉన్నాం. పౌలు ఎవరమ్మా? దేవుని సేవకుడు. పౌలు ఎవరు చెప్పండి? దేవుని సేవకుడు. అర్థమవుతుందా?
దేవుని సేవకుడు. పౌలు సువార్త నిమిత్తము బంధకాల్లో చాలాసార్లు ఉన్నాడు, అంటే జైల్లో, చెరసాల్లో చాలాసార్లు ఉన్నాడు, సంకెళ్ళు వేయించుకున్నాడు. ఓకేనా? తర్వాత యెరూషలేము వీధుల వెంబడి ఈడ్చబడ్డాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, అవమానించబడ్డాడు, దెబ్బలు తిన్నాడు. ఓకేనా? ఇటువంటి సేవకుడు సంకెళ్ళలో ఉన్నప్పుడు రోమాలో ఈ ఒనేసిఫోరు ఏం చేశాడంటే చాలాసార్లు ఆదరించినాడంట. ఏం చేశాడమ్మా? ఆదరించినాడు. ఎవరన్నా జైల్లో ఉంటే మనం పోతామా చెప్పండి? పోతామా? గొడవ జరుగుతుంది, అలా కొట్లాడుతున్నారు, కొట్టుకుంటారంటే పోతామా? దూరంగా పోతాం. సేవకు సేవకుడు సంఖ్యలలో ఉన్నాడు. ఈ సంఖ్యలో ఉన్నటువంటి పౌలును చూడడానికి ఒనేసిఫోరు చాలాసార్లు అనేక పర్యాయాలు వచ్చి పౌలును ఆదరించినాడు. ఇక్కడ ఒక లక్షణం ఏమిటంటే సేవకులను ఆదరిస్తూ ఉన్నాడు. ఏంటమ్మా చెప్పండి? సేవకులను ఆదరిస్తూ ఉన్నాడు. ఎవరు? ఎవరు? ఒనేసిఫోరు. అర్థమవుతుందా? ఒనేసిఫోరు సేవకులను ఆదరిస్తూ ఉన్నాడు. యవనస్తులుగా మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే సేవకులను ఆదరించడము, సేవకులను గౌరవించడము. అర్థమవుతుందా? మన సంఘంలో సేవకులు ఎవరు చెప్పండి? ఇసాక్ అంకులు, ఆనందమయ అంకులు కదా సేవకులు. ఓకేనా? సేవకులను ఇప్పుడు మీరు యవనస్తులు, మీరే ఒక ఒనేసిఫోరు అనుకోండి, మీరే ఒక ఒనేసిఫోరు అనుకోండి. ఓకేనా? మీరు ఏం చేయాలి? ఆదరించాలి. తర్వాత వాళ్ళకి ఏం చేశాడంట ఒనేసిఫోరు? ఉపచారం చేశాడంట. ఏం చేశాడమ్మా అంటే పరిచర్య చేసినాడు. ఏం చేశాడు రా? పరిచర్య చేశాడు. అంటే ఒనేసిఫోరులో ఉండే గొప్ప లక్షణం ఏమిటి అంటే సేవకులను ఆదరించడము, సేవకులను బలపరచడము యవన దశలో నుంచి అలవాటు చేసుకున్నాడు. అంతేకాదు సేవకులకు పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడమ్మా? ఎప్పుడైనా సేవకులు మన ఇంటికి వస్తే మీరు కూడా చేయాల్సింది ఏమిటి? వాళ్ళకి ఏం చెప్పాలో ఫస్ట్ ఇంట్లోకి వచ్చినప్పుడు ఏం చెప్పాలమ్మా? వందనాలు చెప్పాలి. ఇది అలవాటు చేసుకోండి. వందనాలు, విశ్వాసమైనటువంటి పిల్లలు వందనాలు చెప్పడం అలవాటు చేసుకోవాలి. అర్థమవుతుందా? కూడిక ముగిసిన తర్వాత కూడా మీరు ఒకరికొకరు ఏం చెప్పుకోవాలి? వందనాలు చెప్పుకోవాలి. ఈ ఈమె నాకు ఫ్రెండ్, ఈమెకే చెప్తా అంటే కాదు. వెనకలమని నీతో మాట్లాడదనుకో ఆమెకు చెప్పనకూడదు. అర్థమవుతుందా? అందరికీ వందనాలు చెప్పుకోవాలి. ఇంటికి సేవకులు వచ్చినప్పుడు మనం ఏం చేయాలరా? వందనాలు చెప్పాలి. అంతేకాదు పరిచర్య చేయాలి. ఏం చేయాలి? ఉపచారం చేయడం అంటే ఏమిటి? పరిచర్య చేయాలి. నీళ్ళు ఇవ్వాలి. అర్థమవుతుందా? పరిచర్య అంటే గ్లాస్ నీళ్ళు ఇవ్వాలి. బైబిల్లో ఒక మాట ఉంది, నా నామము పేరిట గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే పరలోకంలో గొప్ప బహుమానం ఉంటుందంట. బిర్యానీ పెడితే ఏముండదు. అర్థమవుతుందా? మా ఇంట్లో ఏమి లేవు, ఏం పెట్టాలబ్బా అనుకోకూడదు ఎప్పుడు కూడా. గిన్నె గ్లాసుడు నీళ్ళు ఇస్తే చాలు, పరలోకంలో గొప్ప బహుమానం ఉంటుంది. అర్థమవుతుందా? సేవకుడు ఇంట్లోకి వచ్చినాడు, ఇంట్లో ఏమి లేవు, టీ కనీసం టీని కూడా లేదు అనుకోండి. అర్థమవుతుందా? సేవకులు ఏమి ఆశించరు, వాళ్ళు ప్రార్థన చేయడానికి వస్తారు మన ఇంటికి, అంతే. ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. మనం ఏం చేయాలి వాళ్ళని? వందనాలు చెప్పి స్వీకరించుకొని తర్వాత గ్లాసు నీళ్ళు ఇస్తే పరలోకంలో ఏముంటుందంట? గొప్ప బహుమానం ఉంటుంది. గ్లాసుడు నీళ్ళు ఇస్తేనే పరలోకంలో గొప్ప బహుమానం ఉంటే, నువ్వు ఇంకా పరిచర్య ఎక్కువ చేస్తే ఏముంటుంది? ఇంకా గొప్ప బహుమానం ఉంటుంది. అర్థమవుతుందా? ఈ ఒనేసిఫోరు సేవకులకు ఏం చేసేవాడంట? ఉపచారము చేసేవాడంట, పరిచర్య చేసేటువంటి వాడు. చూడండి సమూయేలు గ్రంథము చూడండి, సమూయేలు గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము, అక్కడ ఒక మాట చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయం మొదటి వచనం చదవండి. సరే సరే మూడవ అధ్యాయం మొదటి వచనం, మూడవ అధ్యాయం మొదటి వచనం. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఎంత మంచి మాట. మరి రాసుకోవాలి రెఫరెన్స్, మీరు నోట్బుక్లో రాసుకోవాలి. నోట్బుక్ ఇచ్చాము కదా మీకు, మీరు లేట్గా వచ్చినారు. శ్యామ్ వాళ్ళకి నోట్బుక్ ఇరా, వాళ్ళకి ఇస్తారులే. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయొచ్చు. ఏం చేస్తున్నాడంటే చెప్పండి సమూయేలమ్మ పరిచర్య చేస్తా ఉన్నాడు. ఎవరికి పరిచర్య చేస్తా ఉన్నాడు? ఏలీకి. ఏలీ, ఇక్కడ ఏలీ ఉన్నాడు, ఏలియా ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి బైబిల్లో ప్రవక్తలు. ఏలీ ప్రవక్త వేరు, ఏలియా ప్రవక్త వేరు, ఎలీషా ప్రవక్త వేరు. మళ్ళీ అర్థమవుతుందా? ఈయన ఎవరు? ఏలీ, ఏలీ ప్రవక్త. ఏలీ ప్రవక్త దేవుని మందిరంలో ఉన్నాడు. అతనికి సమూయేలు ఏం చేస్తున్నాడంట? ఏం చేస్తున్నాడమ్మా? పరిచర్య చేస్తా ఉన్నాడు. ఇందాక మనం ఏం చదువుకున్నాం? ఒనేసిఫోరు కూడా పౌలుకి ఏం చేశాడు? ఆ పరిచర్య చేశాడు, ఉపచారము చేశాడు. ఒక ఒనేసిఫోరు పౌలుకు పరిచర్య చేశాడు. ఒక సమూయేలు ఏలీకి పరిచర్య చేస్తా ఉన్నాడు. ఎక్కడ చేస్తున్నాడు పరిచర్య? మందిరములో, దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ ఉన్నాడు. మనం కూడా మందిరంలో ఏం చేయాలమ్మా? అలవాటు చేసుకోవాలి. మీరు యవనస్తులు దేవుని మందిరంలో ఏం అలవాటు చేసుకోవాలి? పరిచర్య చేయడం అలవాటు చేసుకోవాలి. పరిచర్య చేయడం అంటే మీ వరకు ఉన్నటువంటి పరిచర్య ఏమిటి? ఫర్ ఎగ్జాంపుల్ కదా, పరిచర్య అంటే ఏమేం పరిచర్య చేయాలి మీరు? ఏమేం పరిచర్య చేయాలి? మీకు అన్నిటికన్నా గొప్ప పరిచర్య ఏంటో తెలుసునా? మందిరంలో కసనూకడం.
బెడ్షీట్లు చాపలు వేయడం, అందరూ అన్నం తిన్న తర్వాత ప్లేట్లు ఎత్తడం. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు నాకు తెలిసిన ఆయన, రవిచంద్ర అని, సీనియర్ మోస్ట్ ఐఏఎస్. ఇప్పుడు ముఖ్యమంత్రి దగ్గర ఆయన ప్రధాన కార్యదర్శి, సెక్రటరీ రవిచంద్ర. ఆయన ఒకటే పరిచర్య కోరుకుంటాడంట. ఆయన ఏం పరిచర్య అంటే, ఎక్కడ మీటింగ్ పెట్టినా కానీ కూడా ఎక్కడ మీటింగ్ పెట్టినా కానీ కూడా అందరూ భోంచేసిన తర్వాత ఇస్తరాకులు ఎత్తే పరిచర్య నాకు ఇవ్వండి అంటాడంట ఆయన. ఇప్పటికి కూడా అంబేద్కర్ మీటింగ్స్లో పాల్గొంటాడు ఆయన. అంబేద్కర్ మీటింగ్స్లో ఎక్కడ అంబేద్కర్ మీటింగ్ జరిగినా కానీ కూడా ఆయన కోరుకునే పరిచర్య ఒకటే అనమాట. అందరూ తిన్న తర్వాత ఇస్తరాకులు ఎత్తేసే పరిచర్య నాకు ఇవ్వండి అంటాడు ఆయన. ఆయన ఎవరు ఇప్పుడు? ముఖ్యమంత్రి దగ్గర ప్రిన్సిపల్ సెక్రటరీ ముద్దాడ రవిచంద్ర. అర్థమవుతుందా? అంటే బైబిల్లో ఒక మాట రాయబడింది, ప్రభు దృష్టిలో తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును. మనం ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చించబడతాం. అర్థమవుతుందా? సో పరిచర్య, సంఘములో పరిచర్య, కసునూకడము, పాత్రలు కడగడము, బెడ్షీట్లు వేయడము, ఓకేనా? తర్వాత ఇంకా ఇవి కాకుండా ఆత్మీయ పరిచర్యకు వస్తే మీరు చేయాల్సిన పరిచర్య పాటలు పాడే పరిచర్య, పాటలు పాడే పరిచర్య, పాటలు నేర్చుకోవాలి యవనస్తులు మీరు. అలాగే వాయిద్య పరిచర్య, సంగీత పరిచర్య, ఓకేనా? ఏం సువార్త పరిచర్య, పెద్దలతో పాటు సేవకులతో పాటు మీరు సువార్తకు వచ్చేది అలవాటు చేసుకోవాలి. హాలిడేస్ ఉన్నాయి, కాలేజీ హాలిడేస్ ఉన్నాయి, ఓకేనా? స్కూల్ హాలిడేస్ ఉన్నాయి. సువార్తకు వచ్చే అలవాటు నేర్చుకోవాలి, సువార్త పరిచర్యకు పోయే అలవాటు నేర్చుకోవాలి. అర్థమవుతుందా? అంటే ఎప్పటి నుంచి నేర్చుకోవాలి అవి? సమూయేలు బాలుడుగా ఉన్నాడు, పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఒనేసిఫోరు యవనస్తుడుగా ఉన్నాడు, పరిచర్య చేస్తూ ఉన్నాడు. సో బాలుడుగా ఉన్నప్పటి నుంచి మీరు నేర్చుకుంటే, యవనస్తుడుగా ఉన్నప్పటి నుంచి మీరు నేర్చుకుంటే గిన పెద్దలైనప్పుడు మీరు దాని నుంచి తొలగిపోరు, దాని నుంచి తొలగిపోరు. బాడు నడవర్ష త్రోవ మనకి నేర్పము, పెద్దవాడినప్పుడు వాడు దాని నుంచి తొలగిపోడు అన్నమాట. కాబట్టి మీరు సంఘములో ఈ పరిచర్యలు నేర్చుకోవాలి. కానుకల పరిచర్య, కానుకలు పడుతున్నారు కదా. సో సంఘంలో ఏ పరిచర్య అయినప్పటికీ కూడా అది ఆ పరిచర్య చేయడానికి మీరు అలవాటు చేసుకోవాలి. ఒనేసిఫోరు సేవకులకు ఉపచారం చేసిన వాడిగా చూస్తూ ఉన్నాం. ఉపచారం చేశాడు. అందుకు పౌలు ఏం చేస్తున్నాడు? ఆ దినమందు అతడు ప్రభువు వలన కనికరం పొందినట్లు ప్రభు అనుగ్రహించునుగాక. ప్రభు వచ్చినప్పుడు మనం చేసిన పరిచర్య ఆయన మరిచేవాడు కాదు ఆయన కదా. నీకు ప్రతిఫలము దేవుడిస్తాడు. అది ఒనేసిఫోరు గురించి. మరొక వ్యక్తి చూడండి, మరొక వ్యక్తి రెండవ తిమోతి పత్రిక నాలుగు పదకొండు. ముగిస్తాను తొందరగానే. రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం. మరొక యవనస్తుని చూస్తాం ఇక్కడ.
లూకా లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు. మార్కును వెంట పెట్టుకుని రమ్ము, అతడు పరిచారం నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. ఎంత మంచి మాట చూడు. ఇక్కడ మరొక యవనస్తుడు, ఎవరితను? మార్క్. మీరు రాసుకోవాలి, రెఫరెన్స్ రాసుకోవాలి, ఎదురుగా పేరు రాసుకోవాలి. రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం, నాలుగు డాష్ పదకొండు. ఓకే, హైఫన్ పెట్టుకొని పేరు ఎవరు? మార్కు. యవనస్తుని పేరు మార్కు. ఏం చేశాడు ఆయన? ఏం చేస్తున్నాడు ఇక్కడ? పరిచర్య, పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఎవరికి? పౌలుకే పరిచర్య చేస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా? ఒనేసిఫోరు కూడా పరిచర్య చేశాడు. ఇప్పుడు నాలుగు భాగాలుగా మీరు రాసుకోవచ్చు. ఏమంటే చూడండి, సీరియల్ నెంబర్ వన్ రెఫరెన్స్ రెండవ తిమోతి పత్రిక నాలుగు పదకొండు, పేరు ఎవరు? మార్కు. నాలుగవ అంశము పరిచర్య. అర్థమవుతుందా? అటు రాసు రాసుకునేది కూడా ఒక స్కిల్, రైటింగ్ స్కిల్ అంటాం దీన్ని. రీడింగ్ స్కిల్, రైటింగ్ స్కిల్. మీకు నాలుగు స్కిల్స్ చెప్పాను ఫస్ట్ క్లాస్లోనే. Reading skill, writing skill, listening skill, skills చెప్పాను నేను కదా. నేను బైబిల్ రీడింగ్, రైటింగ్, ఇంకా వినడము, అవి వేరు, మళ్ళా అవి వేరు, ఇవి వేరు. ఓకే, వినడము, రాయుట, చదువుట, ఇంకా వినుట, నేర్చుకొనుట, నాలుగు అంశాలు. రాయడం, వినడం, చదవడం, నేర్చుకోవడం. అర్థమవుతుందా? ఏమి ఇట్లా ఈ నాలుగు అంశాలు ఉండాలి, మీకు నేర్చుకొని ఉండాలి. సో ఇప్పుడు ఈయన ఎవరు? మార్కు. మార్కు కూడా ఏం చేస్తూ ఉన్నాడు అంటే సేవకులకు పరిచర్య చేస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రయోజనకరంగా ఉన్నాడు. ఎక్కడికి సేవకు పోతే అక్కడికి పోతున్నాడు మార్కు. పౌలు ఎక్కడికి సేవకు పోతే ఎక్కడ పోతున్నాడు మార్కు. అందుకే పౌలు అంటా ఉన్నాడు, పరిచారం నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు అని సాక్ష్యం ఇస్తా ఉన్నాడు మార్కు గురించి పౌలు. అంటే సువార్త పరిచర్యలో మార్కు పౌలుకు ప్రయోజనకరంగా ఉన్నాడు. అంతేకాదు పరిచారం చేస్తూ ఉన్నాడు. సేవకులకు ఏం చేస్తున్నాడు? పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఒనేసిఫోరు పరిచర్య చేసేటువంటి వ్యక్తి, సమూయేలు పరిచర్య చేసేటువంటి వ్యక్తి, ఇక్కడ ఎవరు? మార్కు పరిచర్య చేసేటువంటి వ్యక్తి. అర్థమవుతుందా? ఏం వీళ్ళందరూ కూడా యవన జీవితంలో గొప్ప సుగుణాలు కలిగినట్టుగా చూస్తూ ఉన్నాం. మరొక వ్యక్తి చూడండి, తీతు పత్రిక రెండవ అధ్యాయము. తీతు పత్రిక రెండవ అధ్యాయము, తీతు రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చూడండి. ఏడవ వచనం ఎనిమిదవ వచనం.
తీతు పత్రిక రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. తీతు పత్రిక అంటే తిమోతి పక్కలే ఉంటుంది. పరపక్షమందుండువాడు మనను గూర్చి చెడు మాట ఏదియు చెప్పనేరక ఉండునట్లు, సిగ్గుపడినట్లు అన్నిటి యందు నీవే నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనబరుచుకొనుము. ఇక్కడ పౌలు తీతుకు చెప్తా ఉన్నాడు. తీతు పత్రిక రెండవ అధ్యాయము ఏడు ఏడు ఎనిమిది వచ్చిన రెఫరెన్స్. ఎవరి గురించి? తీతు గురించి. ఎలా ఉండమంటున్నాడు? మాదిరిగా ఉన్నాడు ఈయన. ఎలా ఉన్నాడండి? మాదిరిగా. అర్థమవుతుందా? ఒనేసిఫోరు ఉపచారం చేసేవాడు, సమూయేలు పరిచర్య చేసేవాడు, మార్కు పరిచర్య చేసేవాడు. ఓకేనా? ఇక్కడ తీతు ఏం చేస్తున్నాడండి? మాదిరి, మాదిరికరమైనటువంటి జీవితం. యవనస్తులు ఎలా ఉండాలి చెప్పండి? మాదిరిగా ఉండాలి. అబ్బా పలానా అమ్మాయిరా, పలానా అబ్బాయి పలానా సంఘానికి పోతున్నాడు అని మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. పరపక్షమందుండువాడు మన గురించి చెడు మాట ఏది కూడా చెప్పకూడదు. పలానా యవనస్తుడు ఇట్లా, పలానా యవనస్తురాలు ఇట్లా అని మన గురించి చెడు మాట ఎవరు కూడా చెప్పకూడదు అనమాట. అంతేకాదు, వాళ్ళు చెప్పడానికి సిగ్గుపడాలి. మన గురించి చెప్పడానికి వాళ్ళు ఏం కావాలి? సిగ్గుపడాలి. అయ్యో వాళ్ళ గురించి మాట్లాడకూడదు మనము, చాలా మంచి పిల్లలు, మంచి సాక్ష్యం గల వాళ్ళు అని మన గురించి చెప్పడానికి వాళ్ళు వెనకాడాలి, సిగ్గుపడాలి వాళ్ళు. సో మాదిరిగా ఉండాలని ఇక్కడ చూస్తూ ఉన్నాం. తీతు మాదిరిగా ఉండమని పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఓకేనా? ఏం తర్వాత మరొక యవనస్తుని చూడండి, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము, ఫిలిప్పి మొదటి అధ్యాయం పదకొండవ వచనం. ఫిలిప్పి మొదటి అధ్యాయం పదకొండవ వచనం.
అతడు మునుపు నీకు నిష్ప్రయోజనకరమైన వాడే, ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను.
సారీ ఫిలేమోను కదా, సారీ ఫిలేమోను పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం చదవండి, మళ్ళీ చదవండి.
అతడు మునుపు నీకు నిష్ప్రయోజనకరమైన వాడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను.
చాలు. ఇది ఈ మాట ఎవరి గురించి చెప్తున్నాడమ్మా? ఫిలేమోను గురించి చెప్తున్నాడు. రాసుకోండి, ఎవరు అతను? ఫిలేమోను. ఫిలేమోను ఫిలేమోను యవనస్తుని గురించి చెప్తా ఉన్నాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? పౌలు చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడు? ఫిలేమోనుకు చెప్తా ఉన్నాడు. ఎవరి గురించి చెప్తున్నాడు? ఒనేసిము గురించి చెప్తా ఉన్నాడు. ఎవరండి పేరు చెప్పండి, చెప్పాలి పేరు. ఒనేసిము. ఎవరితను? ఒనేసిము. ఒనేసిము ఒనేసిము.
పౌలు ఫిలేమోనుకు చెప్తా ఉన్నాడు. ఎవరి గురించి చెప్తా ఉన్నాడు? ఒనేసిము గురించి చెప్తా ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా మనం వాక్యం చదివేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఎవరు చెప్తున్నారు, ఎవరికి చెప్తున్నారు, ఎవరి గురించి చెప్తా ఉన్నారు. ఇప్పుడు పౌలు చెప్తా ఉన్నాడు. ఎవరికి చెప్తా ఉన్నాడు? ఫిలేమోనుకు చెప్తా ఉన్నాడు. ఎవరి గురించి చెప్తా ఉన్నాడు? ఒనేసిము గురించి చెప్తా ఉన్నాడు. అర్థమవుతుందా? ఒనేసిము గురించి చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు? నాలుగవది ఏమని చెప్తున్నాడు? అతడు మునుపు నీకును నాకును నిష్ప్రయోజనమైన వాడే, ఇప్పుడు ఇద్దరికీ ప్రయోజనకరమైన వాడు అని చెప్తున్నాడు. ఒనేసిము ఒకప్పుడు ఫిలేమోని ఇంటిలో దొంగతనం చేసినాడు. వినండి రా, బాగా వినండి. ఫిలేమోని ఇంటిలో ఒనేసిము దొంగతనం చేసినాడు. దొంగతనం చేస్తే ఎంతో నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తి ఈ ఒనేసిము. ఫిలేమోని ఇంటిలో దొంగతనం చేస్తే బయటికి తరిమేసినాడు. ఇప్పుడు బయటికి పోయిన తర్వాత సువార్త విని, పౌలు యొక్క సువార్త విని ఒనేసిము రక్షణ పొందినాడు, మారు మనసు పొందాడు. ఇప్పుడు ఇతన్ని నీ ఇంట్లో చేర్చుకో అని రికమెండ్ చేస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా సందర్భం మీకు? ఇప్పుడు ఒకప్పుడు ఫిలేమోను ఇంట్లో ఉన్నటువంటి ఒనేసిము యవనస్తుడిగా ఉండి చిన్న దొంగతనం చేస్తే బయటికి తరిమివేయబడ్డాడు. ఇప్పుడు దొంగతనాలు మానేసి దేవుణ్ణి నమ్ముకున్నాడు. దేవుణ్ణి నమ్ము ఎట్లా ఎట్లా నమ్ముకున్నాడు? పౌలు సువార్త చెప్తే నమ్ముకున్నాడు. సువార్త చెప్తే నమ్ముకున్న తర్వాత ఒనేసిముని అడిగాడు, ఎక్కడున్నావయ్యా నువ్వు ఇంతకుముందు, ఏం చేస్తా ఉన్నావు అంటే, నేను పలానాలో ఇంట్లో ఉన్నానయ్యా, పలానా విధంగా జరిగింది, ఆ విధంగా నేను బయటకు వచ్చేసాను అంటే, సరే ఇప్పుడు నువ్వు మళ్ళా అటుకు పోతావా అంటే పోతాను. ఫిలేమోని ఇంటిలో సంఘం ఉంది. ఏముందండి? ఫిలేమోని ఇంటిలో ఏముంది? సంఘం ఉంది. ఆ ఫిలేమోని ఇంటిలోనికి మళ్ళా ఒనేసిము పోవాలా. ఫిలేమోను కూడా ఎవరు చెప్తే రక్షణ పొందినాడు? పౌలు చెప్తే రక్షణ పొందినాడు. అర్థమవుతుందా? పౌలు సువార్త చెప్తే ఫిలేమోను రక్షణ పొందినాడు. పౌలు సువార్త చెప్తే ఒనేసిము రక్షణ పొందినాడు. ఇప్పుడు ఫిలేమోని ఇంట్లో సంఘం ఉంది. ఆ సంఘంలోకి పౌలు వస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ సంఘంలోకి ఒనేసిము రావాలి అంటే రానీకి ముఖం లేదు. ఎవరికి? ఒనేసిముకి. ఎందుకు? దొంగతనం చేసి బయటికి పోయినాడు. ఇప్పుడు రప్పించుకుంటాడా? అందుకే పౌలు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఫిలేమోనుకు ఒక లేఖ రాస్తా ఉన్నాడు. అదే ఫిలేమోను పత్రిక. అదే ఫిలేమోను పత్రిక. ఆ పత్రిక అంతా ఎవరి గురించి? ఒనేసిము గురించే. దీన్ని ఏమంటామంటే రికమెండేషన్ లెటర్ అంటాం, సిఫారసు పత్రిక అంటాం. ఫిలేమోను పత్రికకు ఉన్న పేరు ఏంటంటే సిఫారసు పత్రిక అంటాం. ఎవరి గురించి సిఫారసు అంటే ఒనేసిము గురించి సిఫారసు చేయడం. ఏమని సిఫారసు చేస్తా ఉన్నాడు? ఫిలేమోని ఇంటిలో ఒనేసిమును చేర్చుకొని సిఫారసు చేస్తా ఉన్నాడు.
ఒకప్పుడు అతడు నీకు నాకు ఇద్దరికీ నిష్ప్రయోజనమైన వాడే, ఇప్పుడైతే ఇద్దరికీ ప్రయోజనకరమైన వాడు. ఒకప్పుడు దొంగనే, ఇప్పుడు మారిపోయాడు. ఒకప్పుడు నీ ఇంట్లో దొంగతనం చేసిన వాడే, ఇప్పుడు మారిపోయినాడు. కాబట్టి నీ ఇంట్లో చేర్చుకో. ఒకవేళ నీకేమైనా బాకీ ఉన్నాడా ఒనేసిము, ఫిలేమోను, నీకేమైనా బాకీ ఉన్నాడా, రుణం ఉన్నాడా, ఉంటే కూడా అది నా లెక్కలో రాసుకో, నేనే కడతా. అర్థమవుతుందా? నేనే ఆ అప్పు కడతాను, నేనే ఆ రుణం తీరుస్తాను, కానీ ఒనేసిమును మాత్రం నీ ఇంట్లో చేర్చుకో అని సిఫారసు చేస్తూ ఉన్నాడు. మీరు కూడా యవనస్తులుగా ఉన్నారు, ఒకప్పుడు లోకంలో ఉన్నారు, ఒకప్పుడు మీ అలవాట్లు మీకు ఉండవచ్చు. ఇప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్నారు, ఇప్పుడు మీరు సంఘంలో చేర్చబడ్డారు. అర్థమవుతుందా? సంఘంలో చేర్చబడ్డారు. ఒకప్పుడు మీరు ఎవరికి ప్రయోజనకరమైన వాళ్ళు కాదు, ఇంట్లో వాళ్ళకి ప్రయోజనకరమైన వాళ్ళు కాదు, బయట వాళ్ళకి ప్రయోజనకరం కాదు. ఇప్పుడైతే మీరు అందరికీ ప్రయోజనకరమైన వాళ్ళు. ఎప్పుడైతే దేవుని చేతిలో పడ్డావో అప్పుడు నువ్వు ఒక మంచి పాత్రగా మలచబడతావు అనమాట. మంచి పాత్రగా మలచబడతావు, అందరికీ ప్రయోజనకరమైన వాడతావు అనమాట. ఒకప్పుడు వెస్ట్ ఫెలో అనుకున్నవాడు ఇప్పుడు బెస్ట్ ఫెలో అనిపించుకుంటున్నాడు ఒనేసిము. అర్థమవుతుందా? ఒకప్పుడు Onesimus is the waste fellow అనుకునే అనే అనేవాళ్ళు ఇప్పుడు Onesimus is the best fellow అంటున్నారు. వేస్ట్కు బెస్ట్కు ఎంత తేడా ఉంది? రెండు అక్షరాలు తేడా ఉన్నాయి అంతే. అయితే జీవితం మార్చబడడానికి చాలా దూరం ఉంది. జీవితం మార్చబడడానికి చాలా టైం పడుతుంది, వేస్ట్ నుంచి బెస్ట్ కావడానికి. ఈ ఒనేసిము కూడా వేస్ట్గా ఉన్న వ్యక్తి బెస్ట్గా మార్చబడ ఒనేసిము కోసము ఇంత సిఫారసు చేస్తున్నాడంటే పౌలు ఒనేసిము జీవితం ఎంత మారిపోయి ఉంటుందో, ఎంత మార్చుకున్నాడో, ఎంత తన ప్రవర్తన మార్చుకున్నాడో, సేవకులకు ఎంత పరిచర్య చేస్తూ ఉన్నాడో, సువార్త పరిచర్యలు ఎంత పాల్గొంటూ ఉన్నాడో. అలా మీరు కూడా తయారు కావాలి, అలా మీరు కూడా మార్చబడాలి. ఇప్పుడు అందరినీ గుర్తు చేస్తున్నా మీకు. నంబర్ వన్ ఎవరు చెప్పండి, మీరు రాసుకున్నారు చెప్పండి. ఇప్పుడు ఒనేసిఫోరు. ఒనేసిఫోరు ఏం చేసేవాడు? సేవకులకు ఉపచారం చేసేవాడు. రెండవది నంబర్ టూ సమూయేలు ఏం చేసేవాడు? మందిరంలో ఏలీకి పరిచర్య చేసేవాడు. నంబర్ త్రీ మార్కు. మార్కు ఏం చేసేవాడు? పరిచర్య చేసేవాడు. తర్వాత నంబర్ ఫోర్ ఎవరమ్మా? తీతు. తీతు మాదిరిగా ఉన్నాడు. నెక్స్ట్ నంబర్ ఫైవ్ ఒనేసి ఒనేసిము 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 జీవితం మార్చబడింది, ఇప్పుడు అందరికీ ప్రయోజనకరమైన వాడు అయ్యాడు. కాబట్టి ఈ ఐదు మందిని మీరు గుర్తుపెట్టుకోండి. ఐదు ఆరు మంది, ఐదు మందిరా? ఐదు మందిని ఐదు మందిని గుర్తుపెట్టుకోండి. మనం కూడా ఆ విధంగా సేవకులకు పరిచర్య చేసేవారిగా, ఉపచారం చేసేవారిగా, సువార్తలో పాలుభాగస్తులు అయ్యేవారిగా, జీవితాలు మార్చబడ్డవారిగా, అందరికీ ప్రయోజనకరమైన వారిగా మనం మార్చబడాలి.
ఇప్పుడు తల్లిదండ్రులకు మీరు ఏం కలిగించాలా? ఏం కలిగించాలా? సంతోషం కలిగించాలా. ఒకప్పుడు వీని వల్ల మాకు దుఃఖం ఉండేటువంటిది, ఇప్పుడు చాలా సంతోషపడుతున్నామని సాక్ష్యం ఇవ్వాలా. ఒనేసిము గురించి ఎట్లయితే సాక్ష్యం ఇస్తా ఉన్నాడో పౌలు, ఒకప్పుడు ఇతడు నీకు నిష్ప్రయోజనమాడే, నాకు కూడా నిష్ప్రయోజనమైన వాడే, కానీ ఇప్పుడు అందరికీ ప్రయోజనకరమైన వాడు అనేటువంటి సాక్ష్యము మీరు కూడా పొందగలిగి ఉండాలి. కాబట్టి ఈ విధంగా మీరు, నేను ముగిస్తున్నాను, ఒక తిమోతి, ఒక యోసేపు, ఇప్పుడు మొత్తం ఏడు మంది గురించి మీరు నేర్చుకున్నారు ఈ మూడు వారాలలో. తిమోతి గురించి, యోసేపు గురించి పోయిన రెండు వారాలు, ఈరోజు ఐదు మంది గురించి నేర్చుకున్నారు. ఓకేనా? సో ఇట్లా మీరు యవనస్తుల గురించి రాసుకుంటూ పోతే గిన మీరు కూడా భవిష్యత్తులో వాక్యం చెప్పేటువంటి వరం మీకు దేవుడు ఇస్తే గిన వీళ్ళ గురించి మీరు కూడా వాక్యం చెప్పే స్థాయికి ఎదుగుతారు. అర్థమవుతుందా? మీరు మీకు మీరు సాధనం చేసుకోవాలి, బైబిల్ చదవాలి, బైబిల్ బోధించే స్థాయికి మీరు ఎదగాలి. ఓకే, అలాగూ చేయడానికి ప్రభు మీకు సహాయం చేయను గాక. ప్రభు ఈ మాటలు మన కోసము దీవించును గాక. సో ఈ వారము ఒక కొత్త పాట నేర్చుకున్నాం. ఏం పాట చెప్పండి? ఏం పాట నేర్చుకున్నామా? యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండుటకు. అంతకుముందు ఒక పాట నేర్చుకున్నాం, దేవుని ప్రియమగు యువజనమ అనే పాట. సో ఈ రోజు నుంచి మీకు నోట్బుక్ ఇవ్వబడింది, పెన్ ఇవ్వబడింది. ఏ రోజు ప్రసంగం ఆ రోజు రాసు.